అధ్యాయం 7. శివకేశవార్చన విధులు. వశిష్ఠ మహామునిట్లు చెబుతున్నారు. ఓ జనక మహారాజా విను, కార్తీక మహత్యం ఇంకా చెప్తాను, ప్రసన్న చిత్తుడే విను. కార్తీక మాసమునందు ఎవరు కమలముల చేత పద్మపత్రాయతాక్షుడైనటువంటి శ్రీహరిని పూజిస్తారో వారి ఇంట పద్మవాసినైన లక్ష్మీదేవి నిత్యము కొలువు ఉంటుంది. ఈ మాసంలో భక్తితో తులసి దళాలతో జాతి పుష్పాలైన జాజి, మందార, పున్నాక, చంపక ఇత్యాదులతో శ్రీహరిని పూజించేవాడు తిరిగి భూమి మీద జన్మించడు. ఈ మాసమున మారేడు దళాలతో సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించిన వాడు తిరిగి భూమి మీద జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో పళ్లను దానమిచ్చిన వాని పాపాలు సూర్యోదయం కాగానే చీకటి తొలగినట్లుగా పోతాయి. ఉసిరిక కాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శ్రీహరిని పూజించే వాడిని యముడు చూడడానికి కూడా శక్తి కలిగి ఉండడు. కార్తీక మాసాన తులసి దళాలతో సాలగ్రామాన్ని పూజించేవాడు ధన్యుడవుతాడు, దానిలో సందేహమే లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనం ఆచరించే వాడి మహాపాతకాలన్నీ నశిస్తాయి. బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు దగ్గర సాలగ్రామాన్ని పూజించేవాడు వైకుంఠానికి పోయి అక్కడ విష్ణుపదాన్ని చేరతాడు. కార్తీక మాసంలో భక్తితో శ్రీహరి ఆలయాన్ని మామిడాకులతో తోరణం కట్టిన వానికి మోక్షము దొరుకుతుంది. శ్రీహరికి అరటి స్తంభాలతో కానీ పువ్వులతో కానీ మంటపాన్ని నిర్మించి పూజ ఇచ్చిన వాని వైకుంఠమందు చిరకాల వాసం కలుగుతుంది. ఈ కార్తీక మాసం ముందు ఒక్కసారైనా హరి ముందు సాష్టాంగ ప్రణామం చేసిన వారు పాపముక్తులై అశ్వమేధయాగ ఫలాన్ని పొందుతారు. హరి ఎదురు జపము, హోమము, దేవతార్చనము చేయడం వల్ల పితృగణాలతో సహా వైకుంఠానికి పోతారు. ఈ మాసం స్నానం చేసి తడిబట్టతో ఉన్నవానికి వస్త్రదానం చేయవాడు 10,000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణం చేయ వారి పాపాలు గాలికి కొట్టుకుని పోయిన ధూళిలాగా నశించిపోతాయి. ఈ మాసంలో నల్లనివి కానీ తెల్లవి కానీ అవిసె పువ్వులతో శ్రీహరిని పూజించేవాడికి 10,000 యజ్ఞాల ఫలం కలుగుతుంది. ఈ మాసంలో బృందావనాన్ని ఆవు పేడతో అలికి రంగవల్లుల్లో శంఖపద్మాలను తీర్చిదిద్దిన మగువ శ్రీహరికి ప్రియురాలవుతుంది. కార్తీక మాసాన విష్ణు భగవానికి ఎదుట నందాదీపం అర్పించిన ఫలులకు ప్రమాణం ఇంతింతని చెప్పడానికి బ్రహ్మకు కూడా శక్యం కాదు. ఈ నందాదీపం నశిస్తే వ్రతభ్రష్టుడగును కాబట్టి నువ్వులతో, ధ్యానంతో, ధాన్యంతో, అవిసె పువ్వులతో కలిపి నందాదీపాన్ని శ్రీహరికి అర్పించాలి. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పూలతో అర్చన జరిపిన వాడు చిరకాలం జీవించి చివరికి మోక్షాన్ని పొందుతాడు. కార్తీక మాసమందు విష్ణాలయందు మండపంలో భక్తితో అలంకరించేవారు హరిమందిర స్థాయిని పొందుతారు. ఈ మాసంలో మల్లెపూలతో శ్రీహరిని పూజించేవాడి పాపాలు సూర్యోదయానంతరం చీకటలా నశించిపోతాయి.
తులసి గంధంతో సాలగ్రామాన్ని పూజించేవాడు పాపముక్తుడై విష్ణులోకాన్ని చేరగలడు. హరిసన్నిధిలో కానీ పురుషుడు కానీ నాట్యం చేసిన పూర్వజన్మ సంచితమైన పాతకాలు కూడా నశిస్తాయి. ఈ మాసంలో భక్తితో అన్నదానం ఆచరించే వారి పాపాలు గాలి కొట్టబడిన మబ్బుల్లా తొలగిపోతాయి. కార్తీక మాసం తిలాదానము, మహానది స్థానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము అను 4 ధర్మాలు చేయాలి. ఈ మాసమందు దానము, స్నానము యథాశక్తి చేయని వాడు 100 జన్మలు కుక్కగా పుట్టి తర్వాత చండాలుడవుతాడు. స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక వ్రతం ఆచరించిన వాడు గాడిదగా ముందు జన్మించిన తర్వాత 100 మార్లు కుక్కగా జన్మిస్తాడు. కార్తీక మాసంలో కడిమి పువ్వులతో శ్రీహరిని పూజించిన సూర్యమండలాన్ని దాటి స్వర్గలోకానికి పోతాడు. మొగలి పువ్వులతో పూజించిన వాడు 7 జన్మల వేద వేదాంగ పారంగతుడై బ్రాహ్మణుడై జన్మిస్తాడు. ఈ మాసంలో పద్మాలతో శ్రీహరిని పూజించిన వాడు సూర్యమండలమందు చిరకాల వాసి అవుతాడు. అవిసె పువ్వుల మాలను ధరించి శ్రీహరిని అవిసె పువ్వుల మాలికలతో పూజించేవాడు స్వర్గాధిపత్యాన్ని పొందగలుగుతాడు. స్త్రీలు మాలల చేత కానీ తులసి దళాల చేత కానీ ఈ మాసమందు హరిని పూజించిన పాపముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. ఈ మాసంలో ఆదివారం స్నానం చేసిన మాసమంతా స్నానమాచరించిన పుణ్యాన్ని పొందుతారు. ఈ మాసమున శుక్ల ప్రతిపత్తి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ప్రాతస్థానం ఆచరించిన అశక్తులు పూర్ణఫలాన్ని పొందుతారు. అందుకు కూడా శక్తి లేని వారు కార్తీక మాసం ముందు నెల రోజులు కార్తీక మహాత్యాన్ని వింటే స్థానఫలం కలిగి పాపాలు నశిస్తాయి. ఈ మాసంలో ఇతరులు సమర్పించిన దీపాన్ని చూసి ఆనందం పొందే వారి పాపాలు ఏ సందేహం లేకుండా నశిస్తాయి. ఈ మాసమందు ఇతరులకు హరిపూజకై త్రికరణ శుద్ధిగా సహాయం చేయవాడు స్వర్గాన్ని పొందుతాడు. ఈ మాసంలో భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. 7వ అధ్యాయం సమాప్తం.